అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి వయసు దాదాపుగా 74 75, జగన్మోహన్ రెడ్డి గారి వయసు 50. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు చాలామంది చంద్రబాబు నాయుడు గారిని ముసలివాడు ముసలివాడు వృద్ధుడు అంటారు. చాలామంది వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు చంద్రబాబు గారిని అలాగే సంబోధిస్తారు. అలాగే ఆయనకు వ్యక్తిగతంగా పర్సనల్గా ఉన్న ఇంకో స్కిన్ దానికి సంబంధించి కూడా సంబోధిస్తూ పిలుస్తూ ఉంటారు. సరే, ఇక్కడ నాకు డౌట్ వచ్చింది. ఎన్నికల ప్రచారాలు జరుగుతున్నాయి కదా, గత నెల రోజు దాదాపుగా గత 20 రోజుల నుంచి కూడా ఈ మూడు పార్టీల నాయకులు జనంలో ఉన్నారు కదా. పవన్ కళ్యాణ్ గారు అంటే కొత్తగా ఈ మధ్య వచ్చారు, కానీ గత 20 రోజులకు పైగా లేదా 2-3 వారాల నుంచి ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతున్నారు కదా, ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్నారు కదా. సో ఎవరు రోజుకి ఎన్ని మీటింగ్స్ పెడుతున్నారు, ఎవరు ఎండకి ఇబ్బంది పడుతున్నారు అనేది ఆలోచిస్తే చాలు. చంద్రబాబు నాయుడు గారు వయసు 75 అయినా సరే ఆయన ఎక్కడ అలసిపోవట్ల, ఆయన తిరుగుతున్నాడు. ఎండల్లో కూడా, విపరీతమైన ఎండ వేడిలో కూడా ఆయన రోడ్ షోలు చేస్తున్నారు. పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, వీలైతే రోజుకు 2 లేదా 3 మీటింగులు పెడుతున్నారు. పబ్లిక్ మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు, ప్రజాగళం సభలు నిర్వహిస్తున్నారు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఒక రోజులో 3 మీటింగ్స్లో పాల్గొంటున్నారు. అంతకంటే ఎక్కువ నియోజకవర్గాల్లో ఈ రోడ్ షోలు చేస్తున్నారు, ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో పోలిస్తే ఒక 25 ఏళ్ళు 26 ఏళ్ళు వయసు తక్కువ. మరి జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి ఎన్ని మీటింగ్స్లో పాల్గొంటున్నారు, రోజుకి ఎంతమందితో మమేకమవుతున్నారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు చూసుకుంటే ఓన్లీ బస్సు యాత్ర, బస్సులో మాత్రమే ఆయన తిరుగుతున్నారు. అక్కడక్కడ బస్సు ఆపించి కొంతమంది వికలాంగుల్ని, కొంతమంది వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఫోటోలు, సెల్ఫీలు, ఫోటోలు అయితే తీస్తున్నారు. అదంతా కూడా స్క్రిప్ట్ ప్రకారం, ప్లాన్ ప్రకారం చేస్తున్నారేమో అని తెలిసిపోతుంది. ప్రతిరోజు ఒక వికలాంగుడు ఖచ్చితంగా వస్తున్నాడు, ప్రతిరోజు ఒక ముసలామె ఖచ్చితంగా వస్తుంది. సో ఈ వికలాంగుడితో ఫోటో దిగడం, సెల్ఫీ దిగడం, ఆ ముసలామెనేమో తల మీద చేయడం, ఇవి ఎక్కువైపోతున్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేయాలి అంటే బస్సులో మాత్రమే తిరగాల్సిన అవసరం ఉంది. ఏసీ బస్సులో, బయట ఓపెన్ టాప్లో తిరగొచ్చుగా. చంద్రబాబు నాయుడు గారు అండ్ బీజేపీ నాయకులు కానీ వాళ్ళందరూ అలాగేగా తిరుగుతున్నారు. ఏసీ బస్సులో ఎందుకు తిరిగారు? అలసట కోసము ప్లస్ సౌకర్యాల కోసము. రోజుకు 3 మీటింగ్స్ పెడుతున్న చంద్రబాబు నాయుడు గారిలో లేని అలసట జగన్మోహన్ రెడ్డి గారిలో ఎందుకుంది? ముసలోడు ముసలోడు అని వెక్కిరించే వైసీపీ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ప్రచార సభలు చూసి మేము ఎందుకు ఇలా చేయలేకపోతున్నాము అని అనుకుంటున్నారా లేదా? సో తెలుగుదేశం పార్టీలో ఎన్నికల ప్రచార సభలను చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా ఫెయిల్ అయింది. జనాలను తీసుకురావడంలో కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకపోవడం కావచ్చు, కేవలం బస్సులోనే తిరగడం కావచ్చు, కొన్ని చోట్ల జనం లేరు అని కాస్త అసంతృప్తి అసమ్మతి వ్యక్తం చేయడంలో కావచ్చు, ఎలా చూసుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వయసు అయిపోయిందేమో అనిపిస్తుంది. చంద్రబాబు గారితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వయసు అయిపోయిందేమో అనిపిస్తుంది. సో అందుకే ఆ మీటింగ్స్ మధ్య ఉన్న తేడా చూస్తే మనకు తెలిసిపోద్ది, ఆ రెండు పార్టీల మీటింగ్స్లో జరుగుతున్న తేడా. వీళ్ళు రోజుకి ఎన్ని మీటింగ్స్ పెడుతున్నారు, వీళ్ళు ఎన్ని పెడుతున్నారు, ఈయన ఎందుకు ఏసీ బస్సులో తిరుగుతున్నాడు, ఈయన ఎందుకు ఓపెన్ టాప్లో తిరుగుతున్నాడు, ఈయన రోడ్ షో పెడుతున్న టైం ఏంటి, ఆయన రోడ్ షో పెడుతున్న టైం ఏంటి, ఆయనకంటే ఈయన ఎక్కువ కష్టపడ్డాడా లేదా, ఆయనకంటే ఈయన ఎక్కువ మాట్లాడాడా లేదా, మరి అలాంటప్పుడు ఆయనకంటే ఈయన ముసలోడు అని ఎలా చెప్తారు? వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే. వయసు అనేది శరీరానికో మాత్రమే, మనసుకు కాదు, పని చేయాలి అనే అంకిత భావానికి కాదు. కానీ ఊరికూరికే వైసీపీ వాళ్ళు మాత్రం చంద్రబాబు గారిని అలా తిడతా ఉంటారనమాట. Thank you.